ఈ నెల చివరిలో ఉద్యోగ విరమణ పొందుతున్న ఆర్జీ 3 జిఎం సుధాకర్ రావు దంపతులను శుక్రవారం OCP 2 ఉపరితల గని ఆవరణ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రాజెక్టు ఆఫీసర్ జె రాజశేఖర్, ఇతర అధికారులు, కార్మిక సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, అన్ని విభాగాల ఉద్యోగులు, కాంట్రాక్టు ఉద్యోగులు ఘనంగా సన్మానించారు. ఉద్యోగ విరమణ అనంతరం వారి శేష జీవితం ఆయురారోగ్యాలతో గడపాలని వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ, OC 2 ఉపరితల గని విస్తరణ కోసం చేపట్టిన భూసేకరణ పనులకు నాకు సహకరించిన రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబుకు, పరిసర ప్రాంతాల ప్రజలు, ప్రజాప్రతినిధులకు, కార్మిక సంఘాల నాయకులకు, అధికారులకు, ఉద్యోగులకు, ప్రభుత్వ అధికారులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే అందరూ కలిసికట్టుగా పనిచేసి నిర్దేశించిన లక్ష్యాలను భద్రతతో సాధించుకోవాలని, సంస్థకు నిర్దేశించిన లక్ష్యాలను సాధించడానికి కృషి చేయాలని అన్నారు. కార్యక్రమంలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల నాయకులు ఎం రామచంద్రారెడ్డి, కోట రవీందర్ రెడ్డి, అధికారుల సంఘం అధ్యక్షుడు కోల శ్రీనివాస్, project engineer Chandrasekhar, incharge manager Sampath, pit సెక్రటరీలు సురేష్, రామెల్ల మనోహర్, లగ్నాపూర్ గ్రామ సర్పంచ్ వనం రామచంద్రరావుతో పాటు తదితరులు పాల్గొన్నారు.